ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, మొన్న 3వ తారీఖున ఆమదాలవలస మండలం కొత్తవలస గ్రామంలో జరిగిన కొట్లాట కేసులో తర్వాత మరణించిన అరసవల్లి హరిణమ్మ ఆ మృతి కేసులో దర్యాప్తులో భాగంగా ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఆ కేసు యొక్క వివరాలు మీకు తెలియజేయటకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న సెప్టెంబర్ 3వ తారీఖున ఆమదాలవలస మండలం కొత్తవలస గ్రామంలో అదే గ్రామానికి చెందిన ధవల లక్ష్మణరావు మరియు ధవల అసీరునాయుడు, ధవల రాజేంద్ర, ధవల సుమతి, ధవల లక్ష్మి మరియు ఇంకో జేసీఎల్ వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీకి చెందిన వ్యక్తులు. మరియు అదే గ్రామానికి చెందిన అరసవల్లి హరమ్మ కుటుంబ సభ్యులు బురద రాజు, బురద లక్ష్మణరావు మరియు టోటల్ 8 మంది వ్యక్తులు. ఈ రెండు వర్గాలు కూడా కొట్టుకోవడంతో మనం 3వ తారీఖున రెండు పక్కల కూడా కేసు కట్టడం జరిగింది. ఆ కేసులో వీళ్ళిచ్చిన రిపోర్టు పైన 6 ముద్దాయిలు, ఈ అరసవల్లి హరమ్మ ఒక కుటుంబ సభ్యులు ఇచ్చిన రిపోర్ట్ 6 ముద్దాయిలు, అదే ధవల లక్ష్మణరావు ఇచ్చిన రిపోర్టు పైన అటుపక్క 8 మంది ముద్దాయిల పైన కేసు కట్టడం జరిగింది. ఈ ధవల లక్ష్మణరావు వాళ్ళు కాళింగ కులంకి చెందినవారు, అవతల అరసవల్లి హరమ్మ చెందిన వాళ్ళు రజక కులంకి చెందినవారు. ఇష్యూ జరిగేటప్పుడు మీ అందరూ గమనించే ఉంటారు, చాలామంది ఈ కుల ప్రస్తావన అనేది కూడా తేవడం జరిగింది, ఒక కులంపై దాడి జరిగిందని. అది మా దర్యాప్తులో ఏంటంటే అలాంటి ఇంతకుముందు ఏవో కులపరంగా ఏదో వాళ్ళకి తక్కువ చేసి చూశారనే విషయాలు అనేవి అవి వాస్తవానికి కొంచెం దూరంగా ఉన్నాయి. కాకపోతే ఈ రెండు కుటుంబాల మధ్యన ఇంతకుముందు నుంచి కూడా ఇంతకుముందు కలిసి ఉండేవారు. ఈ ధవల లక్ష్మణరావు కుటుంబమును అరసవల్లి హరమ్మ కుటుంబం కలిసిమెలిసి ఉండేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో మొన్న వినాయక చవితి అప్పుడు చిన్న చిన్న ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ మధ్యలో మనం 31వ తేదీన ఊర్లో వినాయక చవితి ఊరేగింపు అయినప్పుడు కూడా ఈ యొక్క డీజే సిస్టమ్, ఈ డీజే సిస్టమ్ అంటే ఈ ఊరేగింపు అనేది ఆ చివరి వరకు తీసుకెళ్ళారు. అరసవల్లి హరమ్మ కుటుంబ సభ్యులు ఒక ఇల్లు చివర ఉంటుంది, అదే వీధిలో. టైం అయిపోతుంది, రాత్రి 12 అయిపోతుంది, మళ్ళీ 12 దాటితే అపచారం, టైం లేదని ఉద్దేశంతో ఆ చివరి వరకు వీళ్ళు తీసుకెళ్ళలేదు. మా ఇంటి ముందు వరకు తీసుకెళ్ళరా అని చెప్పి ఆ విషయంలో కొంచెం వీళ్ళిద్దరు డిస్కషన్ పడడం జరిగింది. ఆ టైంలోనే వీళ్ళు మీ అంత చూస్తామని కూడా ఈ చెప్పడం జరిగింది.
తర్వాత క్రమంలో అదే ఇది 31 జరిగితే తర్వాత క్రమంలో 3వ తారీఖు వచ్చేసరికి ఇవి అరసవల్లి హరమ్మ కుటుంబ సభ్యులు అరుగు మీద అదే వీధిలో కూర్చుని ఉండగా ఇవి ధవల లక్ష్మణరావు కుటుంబ సభ్యులు ఆడవాళ్ళు వీళ్ళు మొదట గొడవ పడుతుండగా ఈ మగవాళ్ళు తర్వాత వీళ్ళు గొడవను చూసి ఎంటర్ అయ్యి ఇదే అవకాశాన్ని దొరికి వీళ్ళు అక్కడ ఉన్న కర్రలతో, అక్కడ ఉన్న రెడీ చేసుకుని ఉంచుకున్న కర్రలతో వీళ్ళపై దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో రెండు పక్కల కూడా అందరికి కూడా దెబ్బలు తగిలి మన రిమ్స్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ పొందడం జరిగింది. దానిలో ఆ ఇన్సిడెంట్లో అరసవల్లి హరమ్మని 70 సంవత్సరాలు రజ కుటుంబం చెందిన, రజ కులం చెందిన ఒక మహిళకి హెడ్ మీద, మిడిల్ ఆఫ్ the head మీద ఒక బలమైన కర్రతో కొట్టడం వల్ల ఆవిడకి స్పాట్లోనే అక్కడ ఆవిడ కింద పడిపోవడం జరిగింది. ఇదే అదునుగా భావించి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆవిడ మీద, ఈ ధవల లక్ష్మణరావు కుటుంబ సభ్యులు, ధవల సత్యనారాయణ కుటుంబ సభ్యులందరూ కూడా దాడి చేయడం జరిగింది. ఆవిడ ట్రీట్మెంట్ పొందుతూ మనకి 4వ తేదీన సాయంత్రం సుమారు 4:45 టైంలోని రిమ్స్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత ఈ విషయం తెలుసుకొని వీళ్ళు కూడా ట్రీట్మెంట్ పొందుతున్నారు లక్ష్మణరావు కుటుంబ సభ్యులు. వెంటనే డిశ్చార్జ్ అయ్యి ఈవిడ చనిపోయింది అనే విషయం తెలుసుకొని పోలీసులు మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారు అనే దాంతో తప్పించుకొని తిరుగుతూ ఈరోజు మాకు పట్టుబడినారు. మనకి ఈరోజు పట్టుబడినారు. ఎక్కడ కొర్లకోట దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఆ కేసుకి వీళ్ళు దాడిలో ఉపయోగించిన ఆయుధాలని, అంటే కర్రలు రెండు కూడా సీజ్ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు మన మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక జేసీఐ అంటే జోనైల్ మైనర్ వ్యక్తి కూడా ఉన్నారు. వాళ్ళ పేరు వివరాలు వెల్లడించకూడదు. వాళ్ళు కూడా జోనల్ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అక్కడ జోనల్ కోర్టు ఆదేశం ప్రకారం నడుచుకోవడం జరుగుతుంది. ఇదండి విషయం.
సార్, రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పి.
అవునండి. అమ్మాయి అబ్బాయి నువ్వు ఎస్కట్ ఎవరు, ఎస్కట్ ఎవరు?